హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel HK vlogs Telugu. First time మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. నేనైతే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా హనీకి ఓణీల ఫంక్షన్ అయితే చేస్తున్నామని చెప్పేసి. మనం ఎంత సింపుల్గా చేసినా కూడా దానికి సంబంధించిన షాపింగ్ ఇవన్నీ ఉంటాయి కదండి. ఇంకా ఆ రోజు ఏంటంటే అంతకు ముందే మేము అయితే పట్టు చీర అయితే తెచ్చానని చెప్పాను కదా, అదైతే వర్క్కి ఇచ్చానండి. ఇంకా అదైతే ఇస్తామని చెప్పారు. అది తీసుకుని మళ్ళీ మా వదినకి స్టిచ్చింగ్కి అయితే ఇవ్వాలి. ఇంకా అందుకని అక్కడికి వెళ్తున్నామండి. ఇంకా పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాము, ఎందుకంటే మెజర్మెంట్కి అది అవసరం అవుతుందని చెప్పేసి. దట్టు అత్తయ్య వాళ్ళు ఏంటంటే బాగా కావాల్సిన వాళ్ళది పెళ్ళి ఉంటే ఆంధ్ర అయితే వెళ్ళారండి. ఇంకొక 2 డేస్లో వాళ్ళు వస్తారు. ఇంక ఈ లోపు అయితే మేమైతే ప్రస్తుతానికి సిటీకి అయితే వెళ్తున్నామండి. ఈ హడావుల్లో ఏంటంటే నేను అసలు ఈ మధ్య వీడియోస్ ఏం తీయట్లేదండి, అక్కడక్కడ గుర్తొచ్చిన చోట అలా తీస్తున్నాను. మోస్ట్లీ ఈ వీడియో మొత్తం జర్నీయే ఉంటుందండి. ఇంకా ఏంటంటే మొత్తం ఒక 2 డేస్లో షాపింగు, స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ చేసేసుకుని ఇంకా మైసూర్ అయితే వెళ్ళాలి. మైసూర్లో అయితే చేస్తున్నాం కదండి ఫంక్షను, ఇంకా అందుకని మైసూర్ అయితే వెళ్ళాలి. ఇంకా అందుకనే హడావుడిగా ఉండింది ఫస్ట్. ఇంకా మేము అందుకనే వీడియోలు అయితే అక్కడక్కడ తీసానండి. నెక్స్ట్ వచ్చే వీడియోలు మరీ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మా Honey ఫంక్షన్ అవన్నీ నీట్గా అప్లోడ్ అయితే చేయడానికి ట్రై చేస్తానండి, చూస్తూ ఉండండి. ఇంక ఇదైతే సిటీకి అయితే వచ్చేసామండి. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చాక బయలుదేరుతాం కదా, ఎంత తొందరగా వద్దాం అనుకున్నా ఇంకా 5:30 అలాగ అయిపోతుంది. ఇంకా వెళ్తున్నాం అనమాట వదిన వాళ్ళ ఇంటికి. ఇదైతే మా ఊళ్ళో గ్రౌండ్ అనమాట. ఎంత బాగుంటుంది, ఇది వరకు వీడియోలో కూడా చెప్పాను కదా. ఇప్పుడైతే మరీ ఎక్కువ స్టేడియం అవన్నీ చేసి మ్యాచెస్, క్రికెట్ టోర్నమెంట్లు అవన్నీ చేస్తున్నారు. సందడి సందడిగా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ వర్క్ అయితే తీసుకోవటానికి వెళ్తున్నాం కదండి. ఇక్కడే ఉంటుంది వాళ్ళ ఇల్లు. ఇది వరకు మేము చిన్నప్పుడైతే ఇదంతా అడవిలాగా ఉండేదండి. అలాంటిది ఇప్పుడైతే అన్ని డూప్లెక్స్లు, 2 అంతస్తులు, 3 అంతస్తులు ఇల్లే. నార్మల్గా ఒక అంతస్తు ఇల్లు చాలా తక్కువ ఉన్నాయి. అంత డెవలప్ అయిపోయిందో అసలు ఈ ఏరియా మొత్తము. కాలనీ లాగా చేశారు, ఎంత బాగుందో అసలు చూడటానికి. ఏరియా కూడా క్లాస్గా ప్రశాంతంగా ఉందండి. ఈవినింగ్ పూట ఇలా రోడ్లు అవి మంచిగా ఉంటే వాకింగ్ అది చేసుకోవటానికి అది చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ కొంచెం లోపలికి వెళ్తే ఉంటుందన్నమాట వాళ్ళ ఇల్లు. ఇది వరకు మేము వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ ఇల్లు ఒకటే ఉండేదండి. మా Honey ఫస్ట్ బర్త్డే కూడా మేము ఈ ఆంటీ దగ్గరే కుట్టించాము. ఇంకా ఇప్పుడు ఏంటంటే అన్ని ఇల్లు అయితే అయిపోయినాయి అక్కడ. ఇంకా మేమైతే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ మా వదిన్ని తీసుకుని బ్లౌజుకి సంబంధించిన అన్నీ కొనిచ్చి వచ్చేటప్పటికి ఇంకా నైట్ అయిపోయిందండి. ఇంక నైట్ అయితే మా ఇంటికి మేము రిటర్న్ అయిపోతున్నాము. ఇంక ఇక్కడ చూసారా ఫ్లాగ్ గ్రౌండ్లో ఎంత బాగుంటుందో, టోర్నమెంట్స్ అవి జరుగుతున్నాయి అన్నాను కదా. ఇంక ఇక్కడైతే చేస్తున్నారు. ఇక్కడ మేమైతే కొద్దిసేపు నుంచుని మా కన్నా చూస్తానంటే చూపించామన్నమాట. ఇంక ఇంత నైట్ అయిపోయిందండి. చెప్పాను కదా వీడియోస్ అది తీద్దాం అనుకున్నాను, అసలు షాపింగ్కి అది వెళ్ళినప్పుడు హడావుడి హడావుడి అయిపోయిందండి. ఫోన్ కూడా ఇంట్లో మర్చిపోయి వెళ్ళిపోయాను నేను ఆ రోజు వదిన్ని తీసుకుని. ఇంకా అందుకనే వీడియో ఏం తీయలేకపోయాను. ఇదేంటంటే నెక్స్ట్ డే అనమాట.
ఇంకా మార్నింగ్ లేచి నా రొటీన్ అంతా కంప్లీట్ అయిపోయింది. పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మొన్న రిటర్న్ గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చామని చెప్పాం కదండి. అమ్మ ఏంటంటే ఏది తీసుకున్నా ఫస్ట్ బాబా దగ్గర పెట్టడం అలవాటు అనమాట. ఇంకా అందుకనే రిటర్న్ గిఫ్ట్ తీసుకుని వెళ్ళి పిల్ల హనీది పేరు చెప్పి బాబాకి అది మొక్కుకుని దగ్గర అది బాబా గుళ్ళో అయితే ఇచ్చేసి రమ్మన్నది. ఇంకా అందుకని అక్కడికి వెళ్దామని చెప్పేసి అయితే బయలుదేరామండి. ఇంకా బయలుదేరి ఇదిగోండి బాబా గుడికి అయితే వచ్చాం. కరెక్ట్గా 12 గంటల హారతి అయితే అయిపోయిందండి అప్పటికి. ఇదిగోండి మీరు కూడా బాబా హారతి అయితే తీసేసుకోండి. ఇంక మేము వెళ్ళంగానే హారతి తీసుకుని విభూతి బొట్టు అయితే పెట్టుకుని బాబా గుడిలో అయితే ప్రశాంతంగా దండం పెట్టుకున్నామండి. ఎంత చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా ఏ అడ్డు ఆటంకం ఏమీ లేకుండా సాఫీగా జరగాలని చెప్పేసి అయితే ఫస్ట్ బాబాకైతే మొక్కుకున్నాం అన్నమాట. ఇంకా బాబా గుడిలోకి వెళ్ళి దండం అది పెట్టేసుకుని ఇంకా బయటకు వచ్చేస్తున్నాము. ఇంకా వచ్చేసేటప్పుడు అయితే ఓపెన్ బాబా లాగా ఉంటుందన్నమాట మా ఊళ్ళో గుడి. ఇంకా అక్కడ ఓపెన్ బాబా దగ్గర కూడా మొక్కుకుందామని అయితే వెళ్తున్నామండి. చిన్నప్పుడు మా Honey పుట్టిన ఒక 3 డేస్కి మా అమ్మ మా అన్నయ్య వీళ్ళందరూ అయితే మా హనీని తీసుకొచ్చి ఇక్కడ బాబా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇక్కడ బాబా ఒళ్ళో అయితే పడుకోబెట్టారండి. ఆ ఫొటోస్ అవి కూడా ఇప్పటికీ చూసుకుంటాము. అంత చిన్నపిల్ల ఇప్పుడు అప్పుడే 11 ఇయర్స్ కంప్లీట్ అయిపోవటానికి వచ్చినాయి. రోజులు ఇట్టే అయిపోతున్నాయండి. నార్మల్గా అయితే పిల్లలు పుట్టాక మరీ తొందరగా అయిపోయినట్టయితే అనిపిస్తుంది నాకు డేసు. అప్పుడే 11 ఇయర్స్ అయితే వచ్చేసింది. మా హనీకి ఓనీల్ ఫంక్షన్ ఇచ్చేస్తున్నాము అని అయితే గుర్తొచ్చింది నాకు అక్కడ ఓపెన్ బాబా దగ్గర. నేను మా వారితో కూడా అదే చెప్పాను అనమాట. ఇక్కడ చిన్నగా ఉన్నప్పుడు ఫొటోస్ అవి తీసాం బావా హనీని పడుకోబెట్టి అని చెప్పేసి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మా వారికి బట్టలు అవి కొనుక్కోమని చెప్పింది అమ్మ. ఇంకా అమ్మ వాళ్ళే పెట్టాలి కదా నాకు శారీ, మా వారికి అలాగే కన్నాకైతే మొన్న తీసుకున్నామండి డ్రెస్సెస్ అవి. ఇంక మా వారికి తీసుకుందామని ట్రెండ్స్కి అయితే వచ్చాము. నాకెందుకో చిన్నపిల్లలయ్యి దట్టు ఏంటంటే ఆడపిల్లలవి చూస్తే భలే క్యూట్గా అనిపిస్తాయి బుడ్డ బుడ్డ గౌన్లు. మా హనీకి ఉండేదనమాట 5th మంత్లో అమ్మ తీసుకునింది ఈ కలర్ గౌన్, దానికి ఇప్పటికీ అలాగే దాచుకున్నానండి నేను. ఎంత బాగుంటాయో చిన్నపిల్లలు. అలాగే టీ షర్ట్స్ అయితే చాలా ఇష్టం నాకు అబ్బాయిలకి, షర్ట్స్ కన్నా టీ షర్ట్లు ఇష్టం నాకు. అందుకే నేను కన్నాకి ఎక్కువ టీ షర్ట్లే వేస్తాను. ఇక్కడ చూడండి బుడ్డోని చూస్తే మా కన్నయ్య గుర్తొచ్చాడు నాకు, ఈ బుడ్డ బొమ్మ. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మా వారికి అయితే షర్ట్స్ అవన్నీ సెలెక్షన్ చేసి ఇచ్చాను నేను. ఇంకా తనైతే ట్రై చేయడానికి అయితే వెళ్తున్నారు. నాకేంటంటే నా షాపింగ్ కన్నా మా వారి షాపింగే లేట్గా అనిపిస్తుంది. ఇంకా అక్కడైతే బట్టలు తీసేసుకుని ఫ్యాన్సీ షాప్ అయితే వచ్చాను. ఆల్రెడీ మా అమ్మ తీసేసుకుంది డ్రెస్సెస్, లంగా ఓణీలు అవన్నీ. బెంగళూరులో మా పిన్ని వాళ్ళు అయితే ఉంటారండి. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు మా అమ్మ కలిపి అయితే షాపింగ్ అయితే చేసేసారు. ఒక 3 మంత్స్ బ్యాకే రెడీ చేసి పెట్టేసుకుందాన్ని, హడావుడి లేకుండా ఉంటుందని. ఇప్పుడు ఓన్లీ నేను ఏంటంటే పట్టు చీర దాని మీద బ్లౌజ్ ఒకటే నా హడావుడు అనమాట. ఇంకా ఫ్యాన్సీ షాప్లో కూడా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేసాక ఇంకా మేము ఏంటంటే నెక్స్ట్ డే కాక తర్వాత రోజు వెళ్ళాలి ఇంకా మైసూరు. ఇంక ఈ లోపు ఏంటంటే గుర్తొచ్చినవి అన్నీ గుర్తొచ్చినట్టు సర్దేస్తున్నాను. మళ్ళీ అప్పటికప్పుడు మర్చిపోతాం కదండి, ఇంకా అందుకని అవన్నీ బ్యాగ్లు అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. జ్యువెలరీ అవన్నీ ఉంటుంది కదా అవన్నీని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది మైసూర్ వెళ్ళే రోజు అనమాట. మార్నింగ్ ఇంకా మార్నింగే లెగిసి వంట అంతా ప్రిపేర్ చేశాను. 4 o'clock లెగిసానండి. ఇంకా రెడీ అయ్యేటప్పటికి 6:30 అయ్యింది. ఇంకా మా వారు Honey వీళ్ళు ఏంటంటే అత్తయ్య మావయ్య వీళ్ళు ఏంటంటే ఫంక్షన్ రోజు మార్నింగే దిగుతారు. మా Honeyకే స్కూల్లో లీవ్ అయితే దొరకలేదండి. మెయిన్గా ఏంటంటే గ్రాడ్యుయేషన్ డే అయితే ఉందంటండి 5th standard వాళ్ళకి, దానికోసం అయితే ఉండిపోవాల్సి వచ్చింది పాపం Honey. ఇంకా వాళ్ళ నాన్న అయితే నేనైతే బాక్స్ అది రెడీ చేసి పెడతానులే, తీసుకొస్తాంలే మేము వచ్చేటప్పుడు అయితే చెప్పారు. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా ఆ రోజు మార్నింగే దిగుతారు ఆంధ్ర వెళ్ళి, ఇంక ఈవినింగ్ బయలుదేరి వచ్చేస్తారండి. ఇంక నేను మా కన్నా అమ్మమ్మ అయితే వచ్చిందనమాట అంత క్రితం రోజే నైటు. ఇంక మేము ముగ్గురం అయితే మార్నింగ్ బయలుదేరిపోతున్నామండి, ఈవినింగ్ కల్లా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. ఇంక మేమైతే రెడీ అయిపోయాక ఇంకా ఆటో అయితే వచ్చింది. ఆటోలో అయితే మేము వెళ్తున్నాం. వెనకాల మా వారైతే బైక్ మీద అయితే వస్తున్నారు మమ్మల్ని అయితే బస్సు ఎక్కియటానికి. ఇలా అయితే అడావుడు అడావుడిగా అవుతుందండి. ఫంక్షన్ అయ్యేదాకా టెన్షన్ అనమాట, ఎలా అవుతుందో ఏంటో అని చెప్పేసి. ఇంకా కన్నా అయితే బస్సు ఎక్కేదాకా బాగానే ఉన్నాడు. పాపం ఆటోలో ఏమో అని కళ్ళం నీళ్ళు పెట్టుకుంది. ఇంకా బస్సు ఎక్కంగానే స్టార్ట్ చేశాడనమాట కన్నా, నాకు అక్క కావాలి అక్క కావాలి నేను కూడా ఉండిపోతాను అని చెప్పేసి. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళాక నార్మల్ అయిపోయాడు. బెంగ అయితే ఉంటుంది కదండి. ఇంకా బళ్ళారి అయితే వచ్చేసాం. చూసారా, కరెక్ట్ టైంకి ట్రైన్ కూడా వెళ్తూ ఉంది. ఇంకా బాగుందని చెప్పేసి నేను వీడియో తీసుకుంటే కన్నా అయితే చూస్తున్నాడు. వాడు చాలా డేస్ అయిపోయిందంట ట్రైన్ చూసి. ఇంకా వాడైతే ట్రైన్ చూస్తున్నాడు. ఇంకా బయలుదేరామండి. మార్నింగ్ 7:30కి మేము బస్సు ఎక్కితే ఈవినింగ్ 4:30 కల్లా ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఈసారి ప్రయాణం బాగానే అయిపోయింది. సీట్లు అవి కూడా మంచిగా ఖాళీగా ఉన్నాయి, బస్సెస్ అవి కూడా బాగానే వచ్చేసాము. ఇంక మేమైతే లంచ్కి వెజిటేబుల్ రైస్ అయితే తీసుకున్నాము. ఇంక బస్సులో అదే కొంచెం తినేసాము. ఇంక బయట ఎక్కడ అసలు కింద కూడా దిగలేదు. ఇంకొక చోట అయితే కన్నాకి ఎందుకో పొట్టలో నొప్పి అన్నాడని చెప్పి వాడికైతే స్ప్రైట్ అయితే కొనిచ్చాను అంతేని. ఇంక మేమైతే మైసూర్ దగ్గర దగ్గరికి వచ్చేసాక ఇట్లా కావేరీ నది అయితే కనపడుతుందండి. ఇక్కడ సీనరీ అయితే అద్దరిపోతుంది, అసలు ఎంత బాగుంటుందో చూడటానికి రౌండ్గాను చుట్టూను. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో మా Honey ఫంక్షన్ ఇవన్నీ వస్తూ ఉంటాయండి. ముందు ఫంక్షన్ ముందు ప్రిపరేషన్స్ అవన్నీ సింపుల్గానే చేసుకుంటున్నాం, ఇంట్లో వాళ్ళ వరకే చేసుకుంటున్నాము. అన్నీ మాకు మెమొరీగా ఉండాలని చెప్పేసి అన్నీ అయితే వీడియోస్ అయితే తీయటానికి చాలా వరకు ట్రై చేస్తానండి. ఇంకా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇవ్వటం వల్ల ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా వస్తుందన్నమాట.
ఇంకా మేమైతే బస్ దిగేసి ఇంటికి వెళ్ళటానికి ఆటో అయితే మాట్లాడుకుని ఆటో అయితే ఎక్కేసామండి. ఇంకా ఒక పావు గంటలో ఇంటికి కూడా వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చేసరికి వాళ్ళ మావయ్య మీద అథారిటీ అయితే చూడండి, ఎక్కడికి వస్తే అక్కడ అథారిటీ అనమాట వీడిది. ఇంకా టీవీలో అయితే కార్టూన్స్ పెట్టు అని అయితే చెప్తున్నాడు, ఆర్డర్ వేసినట్టు చెప్తున్నాడు. రీసెంట్గా ఉయ్యాలైతే కొన్నారంట, అమ్మకి బాగా నచ్చిందండి బయటికి వెళ్ళినప్పుడు. ఇంకా అందుకే అన్నయ్య అయితే అమ్మకి చెప్పకుండా తీసుకొచ్చి సర్ప్రైజ్ చేశాడు ఒకరోజు. బాగుంది ఉయ్యాల. ఇంకా మా కన్నా అయితే వచ్చిన దగ్గర నుంచి ఇంకా వెళ్ళేదాకా ఉయ్యాల్లోనే ఉన్నాడు చాలా ఎక్కువ శాతం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అమ్మ వాళ్ళు రీసెంట్గా మొక్కలు కూడా ఎక్కువ కొనేశారు. ఇంకా అవన్నీ చూపిస్తుంది అనమాట. ఇటు పక్క వచ్చి మొక్కలు అవన్నీ, మందార మొక్కలు, గులాబీ మొక్కలు, అలాగే మల్లెంట్లు ఇవన్నీ అయితే పెట్టారు. ఇక్కడ శాంతం ఎండ రాదు, అలాగని కొంచెం నీడ కూడా ఎక్కువ ఉంటుందండి. అందువల్ల మొక్కలు గమ్మున రావట్లేదని అయితే చెప్తుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి హల్దీ ఫంక్షన్ అది ఎక్కడ చేద్దాం, మీరు ఇన్ని మొక్కలు పెట్టేసారు ఇరుగ్గా ఉందని అయితే నేను అంటున్నాను. చూడాలి, హల్దీ ఫంక్షన్కి ఎక్కడ ఒక చోట రెడీ చేయాలి. ఇలా అయితే ఉందండి. నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఇంతేనండి video. Thank you for watching. Bye.